హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. ఇది కూడా ఊర్లోనేనండి. ఇంకా విలేజ్లో ఉండే వ్లాగ్స్ 2-3 వస్తాయన్నమాట. ఇంక ఇప్పుడైతే మా ఊర్లో 3 రోజుల పండగ అయిపోయింది. నేను కడపకి వెళ్ళాను అనమాట. ఆల్రెడీ 2 డేస్ ఊర్లో ఉండేసాను. జ్వరం వచ్చేసింది బాగా, ఆ వేడికి విపరీతంగా ఉందండి. సమ్మర్లో ఈ కనకాంబరం పూలు చాలా అంటే చాలా పూస్తాయండి. ఎక్కువ కొమ్మ కనకాంబరాలు అంటారు. ఒకప్పుడు మా చిన్నప్పుడు విత్తనాలతో కనకాంబరం మొక్కలు బాగా వచ్చేటివి అనమాట. ఇవి కొమ్మ కనకాంబరాలు. కొమ్మలు నాటితే కనకాంబరం మొక్కలు వచ్చేసి పూలు అయితే విపరీతంగా పూస్తాయి. ఎక్కడ చూసినా ఊరంతా కూడా ఇవే ఉన్నాయండి. సమ్మర్లో విసుగు వచ్చేస్తుంది అనమాట కొయ్యాలంటే వాటిని. కానీ ఇష్టపడే వాళ్ళు ఉంటే ఎంత బాగుంటాయి, ఇంటికి కూడా భలే అందంగా ఉంటాయండి. ఇంకా ఎండాకాలం కాబట్టి వెనుక సైడ్ ఉన్న పొలాలన్నీ కూడా సొద్దకోతలు అయిపోయేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. అంతా ఇంకా పైర్లు ఏమీ వేయలేదు. ఇంకా వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత వేస్తారు. ఇప్పుడైతే ఆల్రెడీ వేసింటారు. ఈ వీడియో పోస్ట్ చేయడం ఇంచుమించు 2-3 నెలలు లేట్ అయిపోయిందండి. ఎందుకంటే కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నానన్నమాట మీకు. మా ఇంటి ముందు కూడా చెట్లు చాలా ఉంటాయండి. ఇది ఎల్లో మందారం మొక్క అనమాట, రెక్క మందారం, ముద్ద మందారం కాదు. అప్పుడు ఇలా ఉన్నది కదా, ఇప్పుడు అంతా పురుగు వచ్చేసిందని చెప్పేసి మా అమ్మ కొట్టేసిందంట. మా అమ్మ చెప్పిందనమాట ఫోన్ చేస్తే. అది ఇంకా ఎండాకాలంలో ఇక్కడ మామిడి చెట్టు ఉంటుందండి మా పక్కన. ఇది పునాస మామిడి, రాములక్క వాళ్ళది. ఎన్ని కాయలు కాస్తాయో, సంవత్సరానికి 2 కాపులు వస్తాయి. పచ్చడి కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. అది పచ్చడి అంటే పచ్చిగా ఉన్నప్పుడు పచ్చడి పెట్టుకోవచ్చు, పండైన తర్వాత తినొచ్చు, అంత బాగుంటాయి. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఒకసారి ప్రశాంతంగా ఉందండి ఊరంతా. అసలు ఎంత బాగుంటుందో, చుట్టూ పచ్చని పొలాలు, అలాగే పచ్చని చెట్లు. ఇప్పుడంటే పొలాలంటే బీళ్ళు ఉన్నాయిలేండి. మా ఏజ్ పిల్లలందరూ కూడా అసలు పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ పిల్లలకు కూడా పెళ్ళిళ్ళ ఏజ్లు వచ్చినాయి అనమాట, అంత ఉన్నాయి. ఇంకా వీధంతా పొద్దున్న లేస్తే ఇంకా వీధంతా ఎవరిళ్ళ ముందు వాళ్ళు కడిగేసుకొని ముగ్గులు పెట్టుకుంటూ ఉంటారు కదా. అది ప్రశాంతంగా ఉంది. ఇన్ని రోజులు కొంచెం బాగా గుడి ప్రోగ్రామ్ అయిన తర్వాత భలే బాగుండేదన్నమాట ఆ టైంలో. ఇంకా తర్వాత సైలెంట్ అయిపోయింది, అందరు ఎక్కడో అక్కడ వెళ్ళిపోయారు. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ పల్లెటూరులో ఇలా గంపలు ఎత్తుకొని పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ వస్తాయండి. పచ్చిమిర్చి వచ్చింది, అమ్మ ఆపిందనమాట. ఇవి చూడు తక్కెళ్ళు చూడండి ఎంత బాగుంటాయో. మా చిన్నప్పటి నుంచి చూస్తున్న తక్కెళ్ళు ఊర్లలో ఇలాగే కొలిచిస్తూ ఉంటారు కదా. ఇప్పుడైతే డిజిటల్ తక్కెళ్ళు అవి కూడా వచ్చాయి కదా. అర కేజీ పచ్చిమిర్చి ఎంత అని చెప్పేసి అడిగేసి తీసుకుంటుంది. ఇంతలోపు మా వదిన కూడా వచ్చిందనమాట. మా వదిన కూడా వచ్చేసి తీసుకుందామని చెప్పేసి అక్కడ నిల్చొని ఉంది.
ఈ మిర్చి అయితే అంత కారం ఉండవు, ఎక్కువ కారం ఉండవు, తక్కువ కారం ఉండవు, మీడియంగా ఉంటాయి అన్నమాట. కొసురేస్తుంది ఆవిడ. ఇంకా ఆకు అదంతా కూడా తోటలో ఫ్రెష్గా తీసుకొచ్చినాయి. ఇంకా టిఫిన్ చేసేసి ఊరికైతే బయలుదేరిపోయామండి. ఊరికంటే కడపకు వెళ్ళామన్నమాట. కడపకు నేను, మా అక్క, మా పిల్లలు, మా అన్న కూతురు అందరం కలిసి వెళ్ళిపోయాము. అక్కడ ఒక 10 days 12 days అలా ఉండేసి మళ్ళీ బ్యాక్ వచ్చేస్తాం. ఎందుకంటే 25వ తేదీ, మే 25వ తేదీ పోలేరమ్మ తల్లికి బలి కార్యక్రమం అనమాట. ఏటలు కోసేసి ఊరంతా జనాలను చుట్టాలందరూ పిలుచుకొని పండుగలాగా చేసుకుంటారు కదా, ఆ ప్రోగ్రామ్ ఉంది. అప్పుడు బ్యాక్ వస్తాను. ఇంకా అది కూడా నేను ఈ వీడియోలో ఇంక్లూడ్ చేయను, కానీ ఈ వీడియోలో అయితే నేను కడపలో ఏమేమి చేశాను అదేను ప్లస్ అంతేకాకుండా బ్యాక్ వచ్చి అంటే 24th back వచ్చాను. అప్పుడు రంగస్వామికి వెళ్ళానండి. రంగస్వామి అంటే మా ఇంటి కులదైవం, గిద్దలూరు దగ్గర నల్లమల ఫారెస్ట్లో ఉంటుందన్నమాట. భలే బాగుంటుంది. అక్కడ కార్యక్రమాలు కూడా మీతో షేర్ చేస్తాను చూడండి. వీడియో అనేది ఇక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే మీకు ఏమేమి చేశాననేది తెలుస్తుంది. కడపకు కొత్త రోడ్డు వేశారండి. ఇది బద్వేల్ రోడ్డు మీద వెళ్తున్నాం మేము. ఎంత బాగుందో రోడ్డు అయితే. ఇంకా అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే కాక నెక్స్ట్ డే నేను మా మామ కూతురు ఉందండి, మా మేనమామ కూతురు మధు అని చెప్పేసి కడపలో ఉంటుందన్నమాట. వాళ్ళ ఆయన పోలీసు. వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను. మా అక్క వాళ్ళ ఇంటి నుంచి ఇంచుమించు ఒక 5 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. వెళ్ళాను అనమాట. ఈవినింగ్ అట్లా బయటకు వస్తే ఎంత బాగుందో వెదర్ అయితే, కూల్ అనిపిస్తుంది. మేఘాలన్నీ అసలు అట్లా ఫార్మేషన్ అయిపోయి భలే బ్యూటిఫుల్గా ఉంది. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఫోన్ చేత పట్టుకొని షూట్ చేస్తాను అనమాట. కొంచెం ఏంటంటే మెమరీ కోసం అని చెప్పేసి. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేసి ఆ నెక్స్ట్ డే ఏమైందంటే ఇంకా వర్షాలు పడ్డాయి. విపరీతమైన వేడి ఉన్నది కదా, అబ్బాయి ఎట్లా ఎట్లా అని చెప్పేసి అనుకుంటుంటే దేవుడి దయ వల్ల నా అదృష్టం కొంచెం వర్షం పడ్డదనమాట. వర్షం పడితే ఎంత చల్లగా ఉందో. ఇంకా నెక్స్ట్ డే ఏం చేసామంటే వర్షం పడిన 2 డేస్ తర్వాత మా అక్క వాళ్ళకి తెలిసిన వాళ్ళకి మామిడి తోట ఉందన్నమాట. ఆ మామిడి తోటకు వెళ్తున్నాము ఆటోలో. తోటలోకి వెళ్ళేసి మామిడికాయలు కోసుకోవడం అంటే నాకు భలే భలే ఇష్టం అండి. అసలు నిజంగా నా కోరిక, నా జీవితంలో నేను ఒక్కసారైనా నాకంటూ సొంత పొలం ఉండేసి అందులో మామిడి చెట్లు వేసుకోవాలని భలే ఆశ. ఆశను దేవుడు కనికరిస్తాడని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఇంకా వెళ్తూ ఉంటే పొలాలు దాటుకొని వెళ్ళాలన్నమాట. ఎలా ఎలా అని చెప్పేసి వెళ్తూ ఉన్నాము. మధ్యలో అయితే ఒక ఆటోలో కుక్క ఎంట పడ్డదండి. అబ్బా భలే భయమైంది. నేను వారన కూర్చున్నాను. అసలు అది కాలు పట్టుకుంటే ఇంకేమన్నా. తోటలోకి అయితే వచ్చేసామండి. ఈవిడ నిత్య పూజమ్మ అనమాట. వచ్చేసి ఇంక తోటలోకి వెళ్తున్నాం. అట్లా కొంచెం కాలు ఉంది, దాంట్లో దిగేసి అమ్మ మీరు నడుస్తారమ్మా అని చెప్పేసి అంటుంటే ఏమైంది, మాకు కూడా పొలాలు ఉన్నాయి, మా నాన్నకున్నాయి పొలాలు అని చెప్పేసి అంటున్నాము. ఇంకా మామిడి కాయలున్న చెట్లను చూస్తే ఎంత సంతోషం వేసిందో అసలు నిజంగా. నాకైతే అట్లా చెట్లకు అట్లా కోసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందోనండి అసలు, భలే బాగుంటుంది. అన్నీ కూడా చాలా చాలా రీజనబుల్ రేట్లో ఇచ్చిందండి. అసలు ప్రతి ఒక్క కాయ కూడా వేస్ట్ అవ్వకుండా ప్రతి ఒక్కటి ఎంత స్వీట్గా ఉన్నదో. ఫోన్ చేసి నేను అడిగింది కూడా తను, ఎలా ఉన్నాయమ్మా, బాగున్నాయా, పండైపోయినాయా అని చెప్పేసి అడిగింది. ఇంకా చాలా బాగున్నాయని చెప్పేసి అన్నాను. ప్రతి సంవత్సరం వస్తానులే అప్పుడు తీసుకుంటా అని చెప్పాను. వీళ్ళ తోటలో అయితే ఇవి ఉన్నాయన్నమాట, తోతాపురి అంటే అంటు మామిడికాయలు అంటాం మేమైతే. అవిను బేనీషా ఇంకా నీలం కాయలు అవన్నీ ఉన్నాయి.
కొన్ని వీడియో క్లిప్పింగ్స్ అయితే మిస్ అయిపోయాయండి. అసలు కోస్తూ ఉంటే ఉన్నట్టుండి అంటే మెమరీ ఎక్కువ అయ్యేసరికల్లా వీడియోస్ కొన్ని డిలీట్ చేయాల్సింది వచ్చింది. వాటిల్లో కొన్ని వీడియోస్ అయితే వెళ్ళిపోయినాయి. ఇదే ప్రాబ్లం అనమాట. నేను ఎందుకు ఇలా వీడియోస్ అన్నీ నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉన్నానంటే నాకంటూ కొన్ని మెమరీస్ నేను క్యాప్చర్ చేసుకొని నా లైఫ్ లాంగ్ నేను చూసుకుంటూ ఉండాలని చెప్పేసి. ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో, మన ఫోన్లో మెమరీ ఎక్కువైతే కొన్ని డిలీట్ చేసేస్తాం. అట్లా కాకుండా కొన్ని కొన్ని సీన్స్ అనేది క్యాప్చర్ చేసుకొని ఇలా అప్లోడ్ చేసుకున్నామంటే మన లైఫ్ లాంగ్ మన పిల్లలు మన పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అలా చూస్తూ ఉంటారనమాట. ఏమైతే ఇలాంటి కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు, నాకైతే ఇష్టం అండి. అందుకోసమే ఇలా షేర్ చేస్తున్నాను. బేనేషా చూడండి, గుత్తులు గుత్తులు కాసాయి అనమాట. కేజీ 50 రూపీస్కి ఇచ్చింది తనప్పుడు. తోటలోకి వెళ్ళి చెట్టు పై నుంచి మనకి ఇష్టం వచ్చిన కాయ తెంపుకున్నామండి. ప్రతి ఒక్క కాయ కూడా భలే టేస్టీగా ఉన్నది. ఏంటంటే ఇప్పుడు మనం మార్కెట్లో కొనొచ్చు, మార్కెట్లో ఎక్కువ రేటు ఉన్నాయి కానీ టేస్ట్ ఉండట్లేదు. తిన దగ్గర కొన్న తర్వాత నాకైతే అనిపించింది అసలు ఎంత దూరమైనా వెళ్ళేసి దారి ఖర్చులకు మనం పెట్టుకొని అయినా కూడా అక్కడ తోటలకు వెళ్ళేసి కోసుకుంటే తిన్న వరకైనా కూడా తృప్తిగా తినొచ్చు. ఎందుకంటే అది కాక మనము దానికి మందులు గట్రా వేసి మాగబెట్టకుండా మనము న్యాచురల్గా పండేలాగా ఉండే కాయలు తెచ్చుకోవచ్చు అనమాట. ఇంకా కాయలన్నీ ఇంకా తీసుకెళ్ళామన్నమాట. ఇగోండి ఎన్ని కాయలు తెచ్చానో చూడండి. ఇవన్నీ నాకు ఒక్కరికే కాదు, ఇక్కడ మా వదిన వాళ్ళు కూడా ఉంటారు, మా వదిన వాళ్ళకి కూడా ఇచ్చానమాట. వీటిలో 2-3 రకాలు ఉన్నాయి. ఒకటి బేనేషా, ఒకటి వీటిని లాల్ బాగ్ అంటాం అనమాట మా సైడు అవి. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఊరు వెళ్ళాల్సిన రోజు అయితే వచ్చేసింది 24th రోజు. నేనైతే కడపలో ఉంటే మా వారు హైదరాబాద్లో డ్యూటీకి వచ్చేసారండి. అప్పుడే ఇప్పుడు 11th రోజే వచ్చేసారు తను. 11th నైట్కే వెళ్ళిపోయారు. తర్వాత నేను మా అక్క మా కార్లో ఒక డ్రైవర్ని తీసేసుకొని వెళ్ళామన్నమాట. మా అక్క పిల్లలు అంటూ మా డ్రైవర్ని మాట్లాడుకొని వెళ్ళాము. ఉన్న రోజులు కారు అక్కడే ఉన్నదనమాట. తర్వాత మా వారు మళ్ళీ హైదరాబాద్ నుంచి కడపకు వచ్చి మళ్ళీ మా ఫ్యామిలీ మేము ఊరికి వచ్చామన్నమాట. మా అక్క వాళ్ళు కొంచెం లేటుగా వస్తాము, మీరు వెళ్ళిపోండి అన్నారు. ఎందుకంటే ఆ రోజు సాటర్డే, మాకు మేము 1 ఇయర్ తర్వాత ఊరికి వెళ్ళాం కదండి, రంగసాంకి వెళ్ళాలని చెప్పేసి మేము ముందే చెప్పేస్తే అక్కోళ్ళకు మీరు వెళ్ళండి, మేము ఈవినింగ్కి వచ్చేస్తాం, కానీ మీరు వెళ్ళేసి రంగసాంకి వెళ్ళేసి చూసుకోండి, మీరు వచ్చిన తర్వాత మేము వచ్చేస్తామని చెప్పేసి అన్నారు. అందుకోసమే మేమైతే ఇంటికి బయలుదేరేసి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంటికి వెళ్ళిపోయేసి ఇంక ఇంటి దగ్గర కొన్ని సామాన్లు ఉన్నాయి, మామిడికాయలు అమ్మ వాళ్ళకి అందరికీ తీసుకెళ్తున్నాను అనమాట. ఆ మామిడికాయలు అన్నీ ఇంట్లో పెట్టేసి రంగసాంకి అయితే ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. వెళ్ళేసరికి ఊరంతా ఇంక ఇట్లా పందిళ్ళు వేశారనమాట, టెంట్లు వేశారు. ఎందుకు అంటే మేము వెళ్ళింది 24th కదండి, 25thకి బోనం ఎత్తుకొని అమ్మవారికి బలి కార్యక్రమం ఉందన్నమాట, ఏటలు కోసే కార్యక్రమం. అందుకోసం ప్రతి ఇంటి ముందు ఇలా వేశారు. ఇంకా మా ఇంటి ముందు అయితే వేయలేదు, కొంచెం లేట్ అయింది. అంటే మొత్తం అందరూ బిజీ బిజీ బిజీగా ఉన్నారనమాట. ఎంతమందిని అడిగినా కూడా ఇంక అన్నీ కూడా ఖాళీ అయిపోయినాయి. ఊరంతా కూడా పెద్ద పండుగ, ఎంత ఖర్చు పెట్టి చేశారోనండి, భలే బాగుంది. అదైతే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఏంటి ఎలా చేశారనేది. మా ఊరు రామస్వామి దాటేసి ఇలా వెళ్ళాం. మా ఇల్లు అట్లా లాస్ట్గా ఉంటుంది అనమాట. ఇటు వచ్చేసి ఇటు నుంచి కూడా ఒక దారి ఉంటుంది, అటు నుంచి ఒక దారి ఉంటుంది. ఇటు నుంచి వెళ్ళే దారి చెన్నారెడ్డిపల్లి దగ్గర కలుస్తుంది, అటు నుంచి వచ్చే దారి ఓబులాపురం దగ్గర ఒక దారి ఉంది, అక్కడ వస్తామన్నమాట.
ఇంతకుముందు మేము బడికి వెళ్ళేటప్పుడు ఇవన్నీ ఇల్లులు ఉండేటివి కాదండి. ఇదంతా కూడా చింత చెట్లు ఉండేటివి. ఆ చింత చెట్లన్నీ కొట్టేసుకొని ఊరంతా ఇటు చెన్నారెడ్డిపల్లె రోడ్డు వరకు పాకిపోయింది అనమాట. అంటే కట్టుకున్నారు ఇల్లులు, స్థలాలు కొనుక్కొని కొంతమంది స్థలాలు ఉంటే వాటిలో కట్టుకున్నారనమాట. ఇది ఎదురుగా పోయేదారి ఉప్పులూరుకి వెళ్ళిపోతుంది, ఇటు వెళ్తామన్నమాట గిద్దలూరుకు వెళ్ళడానికి. పక్కనే ఉన్నది మా స్కూలు. ఆ స్కూల్ అంతా పాతపడిపోయింది, ఎత్తిపోయింది లేండి. ఇంకైతే రంగస్వామికి వెళ్తుంటే క్లైమేట్ అయితే చినుకులు చిన్న జల్లులు పడుతున్నాయి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నదో నిజంగా. పొలాల మధ్యలో వెళ్తుంటే భలే భలే హ్యాపీగా అనిపించిందండి నాకైతే. ఇంకా రంగస్వామి దగ్గరికి వెళ్తే ఇంకా అదొక హ్యాపీ అనమాట. రంగస్వామి అనేది చాలామందికి తెలిసే ఉంటుందండి. చాలామందికి ఇంటి దేవుడు కూడా ఆయన, చాలా మహిమగల దేవుడు అనమాట. మేము వెళ్ళేసరికల్లా ఆఫ్టర్నూన్ అట్లా అయిందనమాట. కొంతమంది ఎర్లీ మార్నింగ్ వెళ్ళిన వాళ్ళు బ్యాగ్ కూడా వచ్చేస్తున్నారు. చూడండి ఎంత బాగుందో సీనరీస్ అని, ఎంత బాగుందో క్లైమేట్ అయితే, చాలా అంటే చాలా బాగున్నదండి. ఇదిగోండి ఇక్కడైతే ఎంట్రన్స్ ఉంటుందన్నమాట. ఇటు నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళాలి. అన్నీ కూడా నేరో రోడ్స్ అనమాట, పెద్ద పెద్ద రోడ్లు ఏం కాదు. కాకపోతే సిమెంట్ రోడ్లు కాదు, తార్ రోడ్లేనండి. బాగున్నాయి. ఇక్కడ చూడండి లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా అడవి, ఇదంతా కూడా నల్లమల ఫారెస్ట్ అండి. ఇది ఓన్లీ సాటర్డే మాత్రమే ఓపెన్ ఉంటుంది టెంపుల్, మిగతా రోజులు ఎప్పుడూ ఓపెన్ ఉండదు. ఇక్కడికి వెళ్ళాలని ధైర్యం చేసినా కూడా ధైర్యం చేయలేము, అంత మహిమగల దేవుడు, ఏదో ఒక మహిమ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు జనాలు. వచ్చేసామన్నమాట. ఇక్కడైతే ఒకటి లక్ష్మంపేట అని చెప్పేసి ఒక లక్ష్మమ్మ తల్లి ఒక తల్లి ఉంటుంది అనమాట. ఆ గుడి ఉంటుంది లోపల. అక్కడి నుంచి మళ్ళీ పైకి వెళ్ళాలన్నమాట రంగస్వామి దగ్గరికి. ఇక్కడే మా పిల్లల వెంట్రుకలు కూడా ఇక్కడే తీసామండి. ఇక్కడైతే చూడండి అందరూ బోనాలు కూడా వండుకొని బోనాలు తీసుకెళ్తున్నారు. చాలా వరకు మొక్కుబడి ఉన్న వాళ్ళు చేస్తూ ఉంటారు, కొంతమంది దర్శనానికి వస్తూ ఉంటారు. బోనాలు కూడా అక్కడే వండుకోవచ్చండి. కర్రలు ఉంటాయి, అడవి కదా, కర్రలు ఏరుకొచ్చుకొని మట్టి రాళ్ళు పెట్టుకునేసి పొయ్యిలాగా చేసేసుకొని అక్కడ చేస్తూ ఉంటారు. ఇక్కడ అందరూ కూడా చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇది ఒక పిక్నిక్ స్పాట్గా కూడా యూజ్ చేసుకొని చేస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ నాన్ వెజ్ గట్రా చేయరండి, ఓన్లీ వెజ్ మాత్రమే చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఒక అతను పట్టుకొని సేవ, కొంతమంది సేవ చేయించుకుంటూ ఉంటారనమాట. సేవ అంటే దేవుడికి ఏదో పూజ లాంటిది అనమాట. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, మొక్కుబడి ఉన్న వాళ్ళు చేయించుకుంటూ ఉంటారు. అది ఎలా చేస్తారో చూడండి. ఇక్కడైతే ఎవరు చేసుకుంటున్నారు, ఒక బోనం ఎత్తుకుని వెళ్తూ ఉంది. నాకైతే ఇది చూడగానే ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదనమాట. వెళ్ళంగానే ఇది కనిపించింది, అక్కడ నేను కొంచెం షూట్ చేశాను. బాగుంటుందండి, చాలామందికి తెలిసే ఉంటుంది. నాకు తెలిసినంత వరకు మీకు చెప్తున్నాను అనమాట.
అలా కొంతసేపు చూసిన తర్వాత ఇక్కడ ఇంకా నేను లక్ష్మీపేట దగ్గరికి వెళ్దామని చెప్పేసి వెళ్తూ ఉంటే ఇక్కడ చూడండి ఒక ఆవిడ బోనం వండుతూ ఉందన్నమాట. ఇలాగే రాళ్ళతోటి పొయ్యిలాగా ఏర్పాటు చేసేసుకొని వండుతూ ఉంటారనమాట. ఎంతమంది వస్తారోనండి, సాటర్డే కాళ్ళు పెట్టడానికి స్థలం ఉండదన్నమాట, అంతమంది వస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఇలా మొక్కుబడి ఉన్న వాళ్ళు ఎత్తుకుపోతూ ఉంటారు. ఇక్కడ లక్ష్మీపేట ఉంది చూడండి, ఇక్కడ ఒక చిన్న వాగు ఉంటుందన్నమాట. ఆ వాగు దాటి వెళ్ళాలి. చుట్టంతా కూడా కొండలండి, సన్నగా జల్లులు కూడా పడుతున్నాయి అన్నమాట. అంతేకాకుండా ఈ మధ్య కొన్ని వర్షాలు పడ్డాయి కదా, వర్షాలు పడేసరికల్లా కొండలన్నీ కూడా కొంచెం పచ్చదనంతో చిగురించాయన్నమాట. భలే బాగుంది. మొత్తం గ్రీనరీ ఉంటుందండి, చుట్టూ గ్రీనరీ ఉంటుంది. అక్కడ లోపల అనమాట లక్ష్మీపేట. ఇది దాటుకొని ముందుకెళ్ళాలన్నమాట మనం. నీళ్ళల్లోనే ఎక్కువ లోతు ఉండదులేండి, అంటే ఈ లోపల కాదు, కొంచెం బ్రిడ్జ్ లాగా ఉందన్నమాట. బ్రిడ్జ్ దాటుకొని వెళ్ళాలి. ఆ బ్రిడ్జ్ పైనుంచి నీళ్ళు వస్తున్నాయి అనమాట. కొండల్లో వర్షం పడ్డవి అక్కడి నుంచి పారుకుంటూ వచ్చేస్తాయి ఇవి. కోతులు విపరీతంగా ఉంటాయండి, కొబ్బరి చిప్పలు లాక్కెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. ఇంకా అక్కడ కూడా బెగ్గర్స్ కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. ఇక్కడ అమ్మవారికి అయితే మనము పసుపు బొట్టు, చీర, గాజులు అవన్నీ కూడా పెట్టొచ్చండి. మొక్కుబడి ఉన్న వాళ్ళు పెడుతూ ఉంటారు, కొంతమంది ఇష్టపూర్వకంగా తీసుకెళ్లే వాళ్ళు ఉంటారు. ఇక్కడ చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. ఈ గుహ లోపల ఉంటుందండి. ఈ గుహ అనేది ఎక్కడికో కలుస్తుందంట. దీని యొక్క పురాణం అయితే నాకు తెలియదండి, ఎందుకంటే తెలుసుకొని చెప్తాను, తెలియకుండా చెప్పకూడదు కదా. నేను దర్శనానికైతే వెళ్తూ ఉంటాను. ఇంకా తర్వాత ఇక్కడి నుంచి మేము ఒక రంగస్వామి దగ్గరికి వెళ్తున్నాం. పైన కొండపైన ఉందని చెప్పాను కదా, అక్కడికి వెళ్తున్నాం. అక్కడ గుండం కూడా ఉందన్నమాట. మన వీడియోస్లో మోస్ట్లీ ఒక 2-3 వీడియోస్ అప్లోడ్ చేస్తానన్నమాట. నేను ఎవ్రీ ఇయర్ వెళ్తానండి, అంటే ఊరు వెళ్ళినప్పుడు వెళ్తూ ఉంటానన్నమాట.
మా ఇంటి నుంచి ఒక గంటన్నర ప్రయాణం ఉంటుందండి. అంటే మాది కలసపాడు దగ్గర పల్లెటూరు పిట్టిగుంట అనమాట. అక్కడి నుంచి ఒక 1.5 అవర్ జర్నీ ఉంటుంది అనమాట. గిద్దలూరు వచ్చి గిద్దలూరు నుంచి వెళ్ళాలి. అది కాక ఓన్ వెహికల్ ఉంటే త్వరగా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నిత్య నిత్య అన్నదానం అని చెప్పను కానీ ఎవ్రీ సాటర్డే అన్నదానం కూడా జరుగుతుంది. అది కూడా చూపిస్తానులేండి. ఇక్కడ అనమాట గుండం అది కనిపిస్తుంది కదా గుండము. అక్కడ గుండు కూడా కొట్టించుకుంటుంటారు. తల వెంట్రుకలు, పుట్టు వెంట్రుకలు సమర్పించుకుంటూ ఉంటారు. అక్కడే స్నానం చేసేసి ఆ పైన ఉండే గుడికైతే వెళ్ళాలి. స్నానం చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చు. మేమైతే ఇంటి దగ్గర నుంచి స్నానం చేసి వచ్చాం కాబట్టి ఇంకా డైరెక్ట్ అయితే గుడి దగ్గరికి వెళ్దామని చెప్పేసి వెళ్తూ ఉన్నాము. బోనం గట్రా ఏం వండుకోలేదండి. గుడి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇక్కడ గుండంలో కొంచెం కాళ్ళు చేతులు కడుక్కునేసి వెళ్తామన్నమాట. ఇక్కడ గుండంలో ఎంత లోతుందో కూడా తెలియదంటండి. అక్కడ పైనుంచి వాటర్ పడుతూ ఉంటాయి. ఈసారి వెళ్ళినప్పుడు పూజారి చేత చెప్పిద్దాం అనుకుంటున్నాను. మేము ఎప్పుడు వెళ్ళినా హడావుడి హడావుడిగా వెళ్తూ ఉంటాము. అక్కడ కొంతసేపు కూర్చునేసి మళ్ళీ చీకటి పడే లోపు ఇంటికి వస్తూ ఉంటామన్నమాట. ఈ గుడి దగ్గర చీకటి పడ్డ తర్వాత ఎవ్వరూ ఉండరండి. ఈవెన్ పూజారులు కూడా ఉండరనమాట. అక్కడ గుడి క్లోజ్ చేసేసి వెళ్ళిపోతారు. మళ్ళీ నెక్స్ట్ సాటర్డే వస్తారనమాట. ఇక్కడ చూడండి గుండంలోకి నీళ్లు పడే ప్లేస్ అయితే భలే బాగుంటుంది. అటు ఇటు కొండలు, మధ్యలో దారి ఉందన్నమాట. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయన్నమాట. అసలు ఆయాసం వచ్చేస్తుంది బాగా. అంతేకాకుండా కాకపోతే చల్లబడ్డదండి కొంచెము. లేకపోతే ఇంతకుముందు అయితే విపరీతంగా ఎండలు ఉండేవి. ఇప్పుడు కొంచెం చల్లగా ఉంది కాబట్టి అంత ప్రాబ్లం అయితే లేదు. ఇంకా దర్శనం చేసేసుకొని, దర్శనం దగ్గర ఫొటోస్ గట్రా వీడియోస్ గట్రా ఏం అలౌడ్ లేదు కాబట్టి ఇంకా అక్కడ దర్శనం చేసుకొని కిందకి వచ్చాము. ఇక్కడే అనమాట కాసిరెడ్డి నాయన అన్నదానము ఇప్పుడు జరుగుతూనే ఉంటుంది. ఎవ్రీ సాటర్డే జరుగుతుందండి. అక్కడ మేము అక్కడ తినేసి ఇంక ఇంటికి బయలుదేరుతున్నాం. ఇక్కడైతే చూడండి అలా ఆలుగడ్డ పప్పు, సాంబార్ ఉంటుంది, పెరుగు ఉంటుంది, అన్నీ ఉంటాయండి, పచ్చళ్ళు ఉంటాయి. ఇక్కడ పచ్చడి అయితే భలే బాగుంటుంది. మేము వెళ్ళేసరికి అయిపోయింది. ఇంకా వచ్చేటప్పుడు కరివేపాకు తోట కనిపించిందండి. అక్కడ కొంచెం చిగురిచ్చిన కరివేపాకు ఉంటే కొంచెం తీసుకుంటున్నాను. ఎవ్వరూ లేరు అక్కడ. ఉంటే కనుక పైసలు ఇచ్చి తెచ్చుకుందాం అనుకున్నాను. ఇదనమాట. ఇలాగైతే మా హాలిడేస్ అయితే ఎంజాయ్ చేసామండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్లో చాలా చాలా వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేసి మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు keep watching our channel NaaChinniPrapancham. Bye bye.